ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయనకు గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానం చేయుటకు దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో ఈ రీతిగా కూడి కొనియాడుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దినదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న వీక్షకులైన మా ప్రియులైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట నిండు వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి? మీరందరూ క్షేమముగా, ఆరోగ్యముగా, ఆత్మీయముగా అన్ని విధములుగా బాగుండాలి అని దేవుని వాక్యము ప్రకటించే దైవజనులమైన మా ఆశ. మీరు బాగుంటేనే కదండి దేవుని వాక్యాన్ని చూడగలరు, దేవుని మాటల ద్వారా బలపరచబడగలరు. అందుకే మీరు బాగుండాలి అని, ఆరోగ్యమే కాకుండా ఆత్మీయముగా కూడా బాగుండాలి అని మా ప్రార్థన. మీరు కూడా మా కొరకు ప్రార్థించండి. దేవుడు మీతో మాట్లాడిన ప్రతిసారి ఏదో ఒక రీతిగా ఈ పరిచర్యలో మీ ప్రార్థన సహకారం అందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకువెళ్ళండి. ఈ పరిచర్య ప్రభు రాకడ వరకు నిలిచుండడానికి మీరు ఏమైతే చేయగలరో ఆ విషయంలో పరిపూర్ణంగా మీరు ఆత్మీయులైనటువంటి మీరు దేవుని రాకడ వరకు ఒక నమ్మకత్వాన్ని కనపరచండి. ఈ దినమున ప్రభువు మీతో చెప్పమన్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారు దేనికి తగినట్లుగా ఉండాలి. బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలలో ప్రభువు మాట్లాడుతూ ఈ రీతిగా ఉండండి అని. లోకంలో అప్పుడప్పుడు మనం కొన్ని సంగతులు చూస్తూ ఉంటాం. ఈ పిల్లలు అంతా వాళ్ళ నాన్నకు తగినట్లుగానే ఉన్నారు కదా, వాళ్ళ నాన్న ఎంత నీతి, నియమము, క్రమము, భయము, భక్తి కలిగిన వాడు, ఆ రీతిగానే వీళ్ళున్నారు కదా అని మనం చెప్పుకోవడం లోకంలో వింటూ ఉంటాం.
అలాగ దేవుని నమ్మిన మనం దేవుని బిడ్డలముగా దేవునికి తగినట్టుగా ఎలాగుండాలో కొన్ని విషయాలు లేఖనాల్లో నుంచి చూద్దాం. రండి, వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులరా. తగినట్లుగా, తగిన రీతిగా, తగిన అనే పదాలే ఈ దిన సందేశంలో మనం చూస్తాం. 3వ అధ్యాయము 7వ వచనం.
అతడు పరిసయ్యులలోను
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను
సద్దూకయ్యులలోను అనేకులకు బాప్తీసం
అనేకులు బాప్తీసము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా,
పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు
రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము
అక్కడ చూసారా, మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి.
ఫలించుడి.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసు ప్రభుల వారి కన్నా ముందు, బహుశా ఒక 6 నెలల ముందు అని చెప్పచ్చు, దేవుని దాసుడు, దేవునికి ముందుగా పంపబడిన, దేవుని కుమారుడికి ముందుగా పంపబడిన దూత దైవదాసుడైన యోహాను, ఎలిజబెతు జకర్యాల వృద్ధాప్యములో దేవుని పరిశుద్ధాత్మ వలన జన్మించినటువంటి కుమారుడైన యోహాను. యోహాను సువార్తను ప్రారంభించిన తర్వాత మారు మనస్సు పొందుడని అరణ్యములో ప్రకటించుచు, ప్రభు మార్గము సరాలము చేయుడి అని అరణ్యములో కేకవేయు యొక్కను శబ్దము అని ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచించిన ప్రవచన ప్రకారముగా ఒంటె రోమములను వస్త్రముగా చుట్టుకొని, తోలుదట్టి ధరించుకొని, మిడతలు అడవి తేనెలు తింటూ అనేకులకు ప్రభువును గూర్చిన వార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన ప్రకటిస్తున్నప్పుడు బాప్తిసం పొందడానికి అనేకులు ఆ గలిలయకు వచ్చినట్లు, సముద్రానికి వచ్చినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తాం. యోర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందడానికి అనేకులు వచ్చారు యోర్దాను నదికి. యోహాను బాప్తీసం ఇస్తున్నప్పుడు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, సైనికులు, సామాన్యులు అందరూ వచ్చారు. అంటే వీళ్ళందరి ఆలోచన ఏంటి అంటే, బాప్తీసం పొందితే చాలు మనం పరలోకానికి వెళ్తాం, బ్యాప్టిజం పొందితే చాలు మన పాపముల నుంచి మనం విడిపించబడతాం, బ్యాప్టిజం పొందితే చాలు మనం కూడా పరలోకం వెళ్తాం అన్న ఆలోచన చేత అనేకులు వస్తూ ఉన్నప్పుడు యోహాను గారు ఖరాఖండితంగా ఒక మాట చెప్పాడు. బాప్తీసం పొందవచ్చిన వారందరినీ చూసి 3వ అధ్యాయం 7వ వచనం, సర్ప సంతానమా అన్నాడు. సర్ప సంతానమా అంటే పాముకు పుట్టిన పిల్లలారా అని.
పాముకు పిల్లలు పుట్టడం ఏంటి అంటే ఆ స్వభావాన్ని కలిగి ఉన్నారు మీరు. ఒకనాడు ఏదేను వనములో అవ్వను మోసగుంచడానికి అబద్ధాన్ని ప్రవేశపెట్టి అనేకుల మనస్సులను కలత చెందే రీతిగా అవ్వ మనస్సును కలత చెందించి తద్వారా ఆదాము ఒక్కసారిగా తప్పిదములోనికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిని జ్ఞాపకం చేస్తూ ఆ పాము సంతానమా అన్నట్టుగా మాట్లాడుతూ, ఎవరు మిమ్మలను బాప్తీసం పొందడానికి రమ్మని చెప్పారు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఈ లోకంలో కూడా చాలా మంది అండి బ్యాప్టిజం పొందితే చాలు మేం పరలోకానికి వెళ్ళిపోతాం అని మార్పు లేకోకుండా, మారు మనస్సు లేకోకుండా, పాప క్షమాపణ లేకోకుండా, తమ పాపములను ఒప్పుకొనుకోకుండా ఎంతమంది బ్యాప్టిజం పొందడం లేదండి. ఒక దేవుని సేవకునిగా నేనే చెప్తానండి, చాలా మంది బ్యాప్టిజం పొందడానికి మా దగ్గరికి వచ్చినప్పుడు కరాఖండితంగా సంఘములో నిలవబెట్టి కడిగినట్టుగా మాట్లాడామండి. నిజంగా మీరు యేసు ప్రభుల వారిని దేవుని కుమారుడిని ఒప్పుకొనుచున్నారా? ఎస్, ఒప్పుకొనుచున్నాం. బ్యాప్టిజం తీసుకున్నట్టు ద్వారా మీ పాపములు క్షమించబడుతున్నాయని నమ్ముతున్నారా? ఎస్, నమ్ముతున్నాం. ఇక మీదట ప్రభువు కోసమై మీరు బ్రతకాలని నిశ్చయించుకున్నారా? నిశ్చయించుకున్నాం. ఇలాగ మాట్లాడి సంఘం ఎదుట, పంచభూతముల ఎదుట, పంచభూతములనగా ఆకాశము, భూమి, గాలి, అగ్ని, నీరు, ఇవన్నీ సాక్షిగా, సంఘ సాక్షిగా, విశ్వాసులు ఒకవేళ 10 మంది కావచ్చు, 100 మంది కావచ్చు, వారందరి సాక్షిగా నీటిలోనికి దిగి బ్యాప్టిజము పొంది, అనగా సమాధి చేయబడి క్రీస్తులో నూతనముగా లేపబడి, ఏ పాపాన్నైతే ఒకప్పుడు చేసేవారో అదే పాపాన్ని కొనసాగుతూ పాపములో జుర్రుకొని బ్రతుకుతున్నారండి. ఇలాంటి పరిస్థితి ఆ రోజే ఎరిగిన యోహాను అంటున్నాడు, మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. తర్వాత మీరు 3వ అధ్యాయం అంతటిని చదివితే, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది, చెట్టు చాటున గొడ్డలి ఉన్నది, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అన్నాడు. ప్రియులారా, దేవునిందు ప్రియులారా, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడి కాల్చబడును అన్నాడు. కాల్చబడును అన్నాడు.
ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, బ్యాప్టిజం పొందావు నువ్వు. మారు మనస్సుకు తగిన ఫలము తగినట్టుగా ఫలిస్తున్నావా, జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించి. బ్యాప్టిజం పొందకముందు ఎలాగున్నావు, పొందిన తర్వాత ఎలాగున్నావు, రక్షించబడక ముందు ఎలాగున్నావు, రక్షించబడిన తర్వాత ఎలాగున్నావు, ఏమైనా మార్పు ఉందా? కుక్కట తన వాంతికి తనే తిరిగి తింటుందట. నిజమే, దానికున్న స్వభావం అది. కుక్క అనగానే విశ్వాసానికి చక్కటి పేరుగా చెప్పుకునే మనం ఏదైతే కక్కుతుందో అది మరలా తింటుందండి. అది చీ అని అసహించుకుంటాం. ఈరోజు రక్షించబడి ఏదైతే ఒకప్పుడు చేయకూడదనుకున్నావో అదే చేస్తున్నప్పుడు నువ్వు చేస్తున్నదేంటి? పేతురు భక్తుడు అన్నాడు, కుక్క తన వాంతికి తిన్నట్లు కడుగబడిన పంది మరలా బురదలోనికి దూరనని సామెత చొప్పున ఏ పాపాన్నైతే విడిచారో అదే పాపాన్ని జుర్రుకుంటే ఒకరోజు తీర్పు ఎదుట తీర్పులో నిలబడాలి ప్రియులారా. అందుకే యోహాను అన్నాడు, మారు మనస్సుకు తగిన రీతిగా జీవించండి అని. అందుకే దేవుని నమ్మిన మనం దేనికి తగినట్లుగా జీవించాలి అంటే మారు మనస్సుకు తగినట్లుగా జీవించాలి, లేదా మారు మనస్సుకు తగినట్లుగా ఉండాలి. రెండవది ఎలాగుండాలో చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. ఎలాగ ఉండాలో ఇక్కడ ఒక మాట మాట్లాడాడు.
కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలకు
కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరుని
ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్లుగా
పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకుని.
ప్రభువునందు చేర్చుకొని.
చాలు ప్రియులారా. రెండవదండి, దేవుని నమ్మిన మనం దేనికి తగినట్లుగా ఉండాలట? ఫీబే అనబడే మన సహోదరి పరిశుద్ధులకు తగినట్లుగా ఉంది కాబట్టి పరిశుద్ధులను ఎలాగైతే చేర్చుకుంటారో అలాగ చేర్చుకోండి అని అపోస్తలుడైన పౌలు రోమాలో ఉన్న క్రీస్తు సంఘమునకు పత్రిక రాస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నువ్వు వెళ్తున్న సంఘము చిన్నదా పెద్దదా, అంటే మందిరము చిన్నదా పెద్దదా ప్రభు చూడట్లా. నువ్వు వెళ్తున్న ఆరాధన స్థలంలో వేల మంది కూడుకుంటారా, పదుల మంది కూడుకుంటారా ప్రభు చూడట్లా. కానీ ప్రభు దేన్ని చూస్తున్నాడు అని అంటే పరిశుద్ధులకు తగినట్టుగా నీవు ఉంటున్నావా లేదా అని మాత్రం చూస్తాడు.
అందుకే పేతురు భక్తుడు అంటాడు కదండి, మొదటి పేతురు 1వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు మనం చూస్తున్నప్పుడు ప్రభు తనను గురించి తాను చెప్పుకుంటూ, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు కూడా ఎలాగుండాలి? పరిశుద్ధంగా ఉండండి. ఈరోజు ప్రభునందు ప్రియులారా, వస్త్రాలు తెల్లవే, మనస్సు మరకల చేత ఉంది ప్రియులారా. పరిశుద్ధులకు తగినట్టుగా వైట్ అండ్ వైట్ వేస్తానే పరిశుద్ధులం కాలేమండోయ్, గుర్తుపెట్టుకోండి. అంటే తెల్ల షర్టు తెల్ల ప్యాంటు వేస్తేనో, లేదా మందిరానికి వెళ్ళేటప్పుడు తెల్ల చీర కడితేనో పరిశుద్ధులు అనుకుంటే పొరపాటు. అక్కడ అన్నాడు, పరిచారకురాలైనటువంటి కెంక్రేయలో ఉన్నటువంటి సంఘ పరిచారకులైనటువంటి ఫీబే అను మన సహోదరి ఎలాగుందట? పరిశుద్ధులకు తగినట్టుగా ఉంది. ఎందుకు ఆమె పరిశుద్ధులకు తగినట్లుగా ఉంది? మీరు రెండవ వచనాన్ని కూడా చూస్తే, ఆమె అనేకులకును నాకును ఏమి చేస్తుంది? సహాయకురాలుగా ఉంది. పరిశుద్ధులు ఇతరులకు సహకారులుగా ఉంటారు ప్రియులారా. తమ స్వార్థాన్ని తాము చూసుకొని జీవించరు, కానీ ఇతరులకు సహకారులుగా ఉంటారు. అందుకే చాలా చక్కటి మాటలు ఈ 16వ అధ్యాయంలో అనేక మంది స్త్రీల గురించి రాశారు. ఈరోజు చాలా మంది స్త్రీలు ప్రసంగించవచ్చా, స్త్రీలు ప్రభువాక్యాన్ని బోధించవచ్చా, స్త్రీలు సంఘములో వాడబడచ్చా, ఇలాగ రకరకాలైనటువంటి ప్రశ్నలు లేవనెత్తుతూ స్త్రీలను ఒక వైపుకు నెట్టివేస్తూ ఉన్నప్పుడు ఈ 16వ అధ్యాయం మీరు చదవగలిగినట్లయితే ప్రభునందు ప్రియులారా, సంఘములో పరిచారకురాలగినటువంటి ఫీబే అని రాయబడింది. మీకు బైబిల్ గ్రంథంలో ఒక్క పరిచారకుని మీరు గుర్తు చేయండి చూద్దాం. మోషే దగ్గర పరిచారకుడుగా ఉన్నటువంటి నూను కుమారుడైన యెహోషువ. కావాలంటే యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం మొదటి 2 వచనాలు మీరు క్షుణ్ణంగా చదవండి. ఈ యెహోషువ మోషేకు పరిచర్య చేసేవాడు. పరిచర్యలు నానా రకాలండి, నానా విధాలుగా ఉన్నాయి. ఈ సహోదరి దేవుని సేవకులను చేర్చుకునే విషయంలోనూ, దేవుని సేవకులకు సహాయము చేసే విషయంలోనూ పరిశుద్ధులకు తగినటువంటి బిడ్డగా ఉంది. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఒకవేళ సహోదరి వాక్యం వింటూ ఉన్నట్లయితే, ఎన్నేళ్ల నుంచి వాక్యం వింటున్నావు? ఎన్నేళ్ల నుంచి వాక్యం వింటున్నావు? మాతో చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, అన్నా దాదాపు మీరు సువార్త ప్రకటించినప్పటి నుంచి వాక్యం వింటున్నావు అన్న. చాలా సంతోషం అమ్మా.
వినడం వల్ల నాకు కాదు మీరు మేలు చేస్తున్నది, మీకు మీరు మేలు చేసుకుంటున్నారు. మీ వాక్యాన్ని మేము రోజు వింటాం బ్రదర్ అంటారు. రోజు వినడం వల్ల ఎవరికి మేలు? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రోజు మేము భోంచేస్తాం బ్రదర్. భోంచేయడం వల్ల ఎవరికి మేలు? ధాన్యం కొనడం వల్ల వ్యవసాయదారునికి మేలా? మీరు రోజు రకరకాలైనటువంటి పిండి వంటలు బజార్లో కొనుక్కొచ్చుకోవడం వల్ల వ్యాపారస్తులకు మేలా? అవి కొని తినడం మీకు మేలు కాదండి, మీకు మేలు. అంటే తినడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటున్నారు, శక్తిని కలిగి ఉన్నారు, పనులు చేసుకుంటూ ఉన్నారు. అలాగే దేవుని వాక్యం రోజు వినడం వల్ల ఆత్మీయముగా బలపరచబడేది ఎవరు? మీరు, మేం కాదు. ఒకవేళ ఈ పరిచర్యకు దేవుడు మీ మనస్సును ప్రేరేపించి ధారాళమైన మనస్సుతో సహకారం అందించారనుకోండి, ఎవరికి మేలు? అది కూడా మీకే మేలు, మాకు కాదు. ఎట్లా మాకు మేలు అంటారా? ఆ దీవెనలు, ఆ ఫలాలు మీరు పొందుకుంటారు. దేవునికి ఇచ్చి దరిద్రుడైన వాడెవరు అని రాయబడింది బైబిల్లో. దేవునికి ఈయక సంపన్నుడుగా బ్రతికి వెంట తీసుకెళ్లిన వాడెవడు? పరిచారకురాలైనటువంటి ఫీబే పరిశుద్ధులకు తగినట్టుగా సహాయకురాలుగా ఉంది. ఈ 16వ అధ్యాయం అంతటిలో కూడా చాలా మంది స్త్రీలు కనిపిస్తారండి. ఒక దేవుని సేవకుడిగా నేను చెప్పగలను, స్త్రీలారా, నా ప్రియ తల్లులారా, సహోదరి సహోదరులారా, సేవలో మీరు కూడా వాడబడుటకు, సహకారులుగా ఉండుటకు ప్రభు యొక్క ఆలోచన చిత్తమై ఉన్నది. ప్రభు యొక్క చిత్తమై ఉన్నదండి. అందుకే ఆమెను గురించి సిఫారసు చేస్తూ ఉన్నాడు చూడండి. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలైనటువంటి ఫీబేను మన సహోదరి పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందునను చేర్చుకుని, ఆమెను మీరు కూడా చేర్చుకుని ఆమెకు ఏదైనా సహాయం చేసే విషయంలో ఆమెను గురించి సిఫారసు చేయించున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయకురాలుగా ఉంది. దేవుని బిడలారా, దేవుని నమ్మిన మనము పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభు పరిచర్యకు సహకారులుగా ఉండాలి, ఉండాలి ప్రియులారా. కొంతమంది, అనేక మంది విమర్శ అనుకోమాకండి, ఉన్న వాళ్ళ దగ్గరకి ఇచ్చి ఒక చెక్క ముక్క తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఏమండి, ఒకసారి నేను అడుగుతాను, నువ్వు కలిగిన వారికి కాదు కానీ ఇవ్వవలసింది. దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఒకసారి ఆలోచించేయండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా, మేమేదో గొప్ప అని చెప్పట్లేదు, కానీ ఒక 30 నిమిషాల సువార్త ప్రకటించడానికి ఎంతో ధనాన్ని వ్యయం చేస్తూ ఉన్నాం. అది నేనైనా, నేషనల్ ఛానల్, లేకపోతే ప్రపంచవ్యాప్తముగా వాడబడే సేవకులు ఎవరైనా 30 నిమిషాల సువార్త ప్రకటించడానికి కొంత డబ్బులు వెచ్చిస్తున్నామంటే ఆ డబ్బులు ఎవరి అండి?
నేనా ఉద్యోగస్తుని కాదు, వ్యాపారస్తుని కాదు, ఆ డబ్బు దేవుని పిల్లలవి. అలాంటప్పుడు 30 నిమిషాలు వాక్యం చెప్పడానికి దేవుడు అవకాశం ఇస్తే 15 నిమిషాలు వాక్యం చెప్పి, 15 నిమిషాలు యాడ్స్ వేసి, 15 నిమిషాలు వీళ్ళు సహాయం చేయడం ద్వారా వీళ్ళకు జరిగింది మేలు అని చెప్పి వాళ్ళతో యాక్టింగ్ చేపించి ఎంత దుర్మార్గమో చూడండి. ఒక వ్యక్తి తాగేవాడు ఇప్పుడు మారాడు అంటున్నారు, సరే మంచిదే, తాగేవాడు మారాడు, మరలా తాగినట్టుగా వారితో యాక్టింగ్ చేపిస్తున్నారు. నేను అడుగుతాను, వాడు తాగేటప్పుడు నువ్వు ఎప్పుడు షూటింగ్ తీసావు అంటే ఇప్పుడు మళ్ళీ వానికి ఒక బాటలు ఇచ్చావు, మళ్ళీ మనకి ఒక గ్లాస్ ఇచ్చావు, మళ్ళీ ఆమె ఇంట్లో పాత్రలు తోమేటట్టుగా చేపిస్తున్నావు. ఇవన్నీ షూటింగ్ తీపిచ్చి ఇలాంటి స్థితిలో ఉన్న నేను దేవుని సేవకు డబ్బులు ఇవ్వగా దేవుడు నన్ను బహుగా ఆశీర్వదించాడని కళ్ళబొల్లి మాయ మాటలు చెప్పించే సేవకుల మాటలు చూడట్లా. వాళ్ళ దగ్గర డబ్బులు వెదజల్లుతున్నారండి ఈరోజు. కాదు ప్రియులారా, వాక్యము అవసరమైంది. ఒక పాట నేను కూడా పాట పాడతానండి చక్కగా. ఒక పాట వేసి ఒక 5 నిమిషాలు పాట వేసి ఒక 2 నిమిషాలు యాడ్స్ ఇచ్చి ఒక 20 నిమిషాల వాక్యం చెప్తే అయిపోతుంది కదండి. అర్ధగంట ఎంతసేపు అవుతుంది? దేవుని ఉద్దేశం అది కాదు ప్రియులారా. సత్యవాక్యము సరిగా ఉపదేశించాలి. ఒక సందేశంలో మేము ఎంచుకున్న 4-5 రెఫరెన్స్లు మీకు వివరించడానికి అర్ధగంట సమయం సరిపోక పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఎన్నో వివరించుకుంటూ వెళ్ళిపోతున్నాం. అలాంటిది ఈ చివరి దినాల్లో యాడ్స్ వేయడానికి, మోకాళ్ళ నొప్పుల మందు వేసినట్టుగా, నూనె రాయించినట్టుగా, లేకపోతే జుట్టు ఊడిపోతే ఈ నూనె వాడని అన్నట్టుగా ఎంత దిగజారిపోయాయండి ఈరోజు సువార్త. నేను అడుగుతున్నాను ప్రియులారా, నువ్వు వెచ్చించే ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. ఫీబే అనబడే సహోదరి నమ్మకంగా సేవ చేస్తున్న పౌలు పరిచర్యలో సహకారిగా ఉంది. ఓ తల్లి, నువ్వు చేసే సహకారం వ్యర్థంగా పోదు. మొదటిది మారు మనసుకు తగినట్టుగా ఉండాలి, పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి. మూడవది ఎలాగుండాలో చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని చూస్తాం ప్రియులారా. 3వ వచనాన్ని చూస్తాం.
మీరు పిలువబడిన పిలుపునకు
మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకునవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును.
తగినట్టుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికంతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను బతిమాలుకొనుచున్నాను.
పౌలండి చెరసాల్లో ఉన్నాడు, అంటే జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న తను పత్రిక రాస్తూ ఎఫెసీ పట్టణంలో ఉన్న సంఘముతో మాట్లాడుతూ, మీరు పిలవబడిన పిలుపుకు తగినట్లుగా. అది ప్రియులారా ఎలాగుండాలి? పిలుపుకు తగినట్టుగా. ఎటు పడితే అటు కాదండి. దేవుడు పిలిచినప్పుడు ఏ విధేయతతో వచ్చామో ఆ పిలుపుకు తగినట్టుగా. పేతురును పిలిచినప్పుడు సర్వము వదిలిపెట్టి వచ్చాడండి, అలాగే జీవించాడు. యూదాను కూడా పిలిచాడు, సర్వం వదిలిపెట్టే వచ్చాడు. వచ్చిన తర్వాత డబ్బు సంచి తన దగ్గర ఉంటే డబ్బు మీద మమకారం పెంచుకున్నాడు.
డబ్బు మీద మమకారం పెంచుకొని ఆ డబ్బు కోసం ప్రభువును అమ్మేశాడు. అమ్మిన అతను మనశ్శాంతి లేక ఉరి పెట్టుకొని చచ్చాడు. దేవుడు పిలిచినప్పుడు యూదా మనసేంటి? ముగింపులో యూదా మనసేంటి? ఈరోజు దేవుని వాక్యము ద్వారా సంధించబడిన తొలి దినాల్లో నువ్వు ఎలాగున్నావు? ఈరోజు ఎలాగున్నావు? ఆ రోజున్నట్లుగా ఈ రోజు ఉన్నావా? ఆ పిలుపుకు తగినట్టుగా ఉన్నావా లేదా? ఒక్కసారి ఆలోచించి ప్రియులారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డలమైన మనం పిలిచిన పిలుపుకు తగినట్టుగా జీవించాలి ప్రియులారా. అందుకే ఆయన అంటున్నాడు, పిలిచినప్పుడు మనం ఎలాగొచ్చామట? సంపూర్ణ వినయముతో వచ్చాం, దీర్ఘశాంతముతో వచ్చాం, సాత్వికముతో వచ్చాం. కానీ ఈరోజు వినయము లేదు. పాస్టర్ గారి మీద కౌంటర్లు వేసేవాళ్ళు, సంఘం మీద దాడి చేసేవాళ్ళు, తిరుగుబాటు ఉండేవాళ్ళు, తిరగబడేవాళ్ళు. ఏమయ్యాయి? పిలిచినప్పుడు వాక్యం తెలీదు, ప్రార్థన తెలీదు, వినయ విధేయతలు తెలియవు. అప్పుడు పిలిచినప్పుడు ఎంతో దీర్ఘశాంతముతో వచ్చారు. ప్రార్థన నేర్చుకోగానే, పాట నేర్చుకోగానే, సంఘములో సహవాసములో పదిగురితో పరిచయాలు ఏర్పడగానే ఇప్పుడేమైంది? గొర్రె కాస్త చర్మం కప్పేసుకుంది, తోడేలు చర్మం. పిలిచిన పిలుపుకు తగినట్టుగా ఉండాలి ప్రియులారా. దేవుడు పిలిచినప్పుడు మోషే ఎలాగ వచ్చాడో చివరి వరకు అలాగే ఉన్నాడు. చూడండి, చివరి వరకు అలాగే ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవుడు అన్నాడు, మోషే నా ఇల్లంతటిలో ఎలాంటి వాడు? నమ్మకమైన వాడు. నేను పిలిచినప్పుడు ఎలాగొచ్చాడో, నేను కోపగించుకున్నప్పుడు అలాగే ఉన్నాడు. నేను నీకు కానానుకు వెళ్ళడానికి పాలు పంపులు పొందడానికి వీలు లేదు అన్నప్పుడు అలాగే ఉన్నాడు. నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు. అదే అండి, పిలుపుకు తగినట్టుగా ఉండాలి. నాలుగవది ఎలాగుండాలో చూద్దామా? యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనాన్ని చూస్తున్నాం ప్రియులారా.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
చాలు ప్రియులారా. నాలుగవది ఎలాగట? నీతికి తగినట్టుగా. నీతికి తగినట్లుగా. చాలా పర్యాలు చెప్పాను. నీతి అనగా ఏమిటి? దేవుని వాక్యాన్ని కలిగి ఉండడం, పవిత్రంగా బ్రతకడం, పరిశుద్ధంగా బ్రతకడం, నీతికి తగినట్లుగా జీవించడం. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నీ నీతి ఎలాగుంది? దుర్నీతితో ఏకమై ఉందా? అవినీతితో నిండి ఉన్నాయా? ఎలాగున్నావు? స్వనీతితో ఏమైనా పట్టబడి ఉన్నావా? ఒక్కసారి ఆలోచించి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ నీతికి తగినట్లుగా నువ్వు ఉన్నట్లయితే నీ నివాస స్థలమును ఆయన ఏం చేస్తాడట? వర్ధిల్ల చేస్తాడట.
నీతికి తగినట్టుగా నువ్వు నడుచుకుంటే నీ నివాస స్థలము వర్ధిల్లేదిగా ఉంది. ఈరోజు ఎందుకు వర్ధిల్లలేదు అంటే మారు మనస్సుకు తగినట్లుగా లేవు, పరిశుద్ధులకు తగినట్టుగా లేవు, దేవుడు పిలిచిన పిలుపుకు తగినట్టుగా లేవు, నీతికి తగినట్టుగా లేవేమో ఆలోచన చేయి, ఆలోచన చేయి. దేవుడు నీతి కలిగిన వాడు ప్రియులారా. ఒకవేళ మీరు బైబిల్ దగ్గరికి వచ్చి నీతిమంతుడు లేడు, ఒకడు లేడు అని ఏదో లోకంలో వీధులలో మైకు పెట్టి చెప్పినట్టుగా లేడు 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 అని రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ ఒక్క మాటను తీసుకుంటే పొరపాటు పడినట్లే. ఆయన అన్నాడు నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నాడు. గ్రహించువాడు లేడు, ఒక్కడు లేడు అన్నాడు. అయితే ప్రియులారా, గ్రహించిన ఎడల నీతిమంతులమవుతాం. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చివరి వచనంలో అయితేనేమి, 5వ అధ్యాయం మొదటి 2-3 వచనాల్లోనైతేనేమి, ఒక వ్యక్తి యేసు ప్రభుల వారి నామమందు రక్షించబడిన తర్వాత, ఆయన స్వరక్తములో కడగబడిన తర్వాత నీతిమంతుడవుతాడు అని రాయబడింది. దేవుని ప్రియబిడ్డలారా, అందుకే దేవుని నమ్మిన మనము మారు మనస్సుకు తగినట్టుగా ఉండాలి. రెండవది పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి, దేవుని పిలుపునకు తగినట్టుగా ఉండాలి, నీతికి తగినట్టుగా ఉండాలి. యెషయా గ్రంథం 50వ అధ్యాయము 4వ వచనాన్ని చూసి, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ సమయం అయిపోయింది కాబట్టి నేను ముగిస్తాను.
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు. అక్కడ అన్నాడు చూడండి, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు, శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు.
యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు.
ఈ మాట చదివేటప్పుడండి, ఈ వాక్యాన్ని నేను ప్రతి తల్లిని తండ్రిని సోదరి సోదరుని బట్టి నేను ప్రభువును మహిమపరుస్తున్నానండి. ఎందుకో తెలుసా? అక్కడ అన్నాడు చూడండి, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. అంటే శిష్యునికి తగినట్లుగా. ఏమండి, ఈ వాక్యం వినే వాళ్ళలో నాకన్నా పెద్దోళ్ళైన సేవకులు వింటున్నారండి, నాకన్నా పెద్దోళ్ళైన తల్లులు వింటున్నారండి, నాకన్నా పెద్దవారైన తండ్రులు వింటున్నారండి. కానీ శిష్యుల వలె నేర్చుకుంటూ ఉన్నారండి. మాకు తెలుసని అతిశయపడ్డములా చాలా గొప్ప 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 డిగ్రీలు కలిగిన వారు ఉన్నారండి. ఈ వాక్యం మన వాక్యం వినే వాళ్ళలో నాకు తెలుసు ప్రియులారా, ఏదో ఒక సందర్భంలో వారు చెప్పినదే క్రమముగా మేము వాక్యం వింటున్నాం బ్రదర్. మేము ఎక్కడెక్కడో ఉన్నతమైన విద్యను అభ్యసించిన వాళ్ళము, చాలా విద్యావంతులండి, చాలా విద్యావంతులు, వాక్య అనుభవం కలిగిన వారు, దైవ క్రమము కలిగిన వారు. కానీ ఏం చేస్తున్నారు తెలుసా? శిష్యుడు వినినట్టుగా వింటున్నారండి.
గురువు చెప్పేటప్పుడు శిష్యు వినడం అంతే, ఇంకా మారు మాట్లాడు, తిరుగు మాట్లాడు. అలాగా చాలా మంది అదిగో అక్కడ చెప్పినట్టుగా ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించి ఉన్నాడు. ప్రతి ఉదయము వింటున్నారు, ప్రతి సాయంత్రము వింటున్నారు, దినదినము వాక్యము ద్వారా బలపరచబడుతున్నారు. ప్రభువు మిమ్మల్ని దీవిస్తాడు ప్రియులారా. కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ప్రేమస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నేను నమ్మిన మేము ఏ తగిన రీతిగా మేము ఉండాలో మీ లేఖనాల ద్వారా సూటిగా మాట్లాడిన మీ విలువైన పరలోకపు సంగతులను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ వాక్యం వింటున్న మేము ఈ వాక్య ప్రకారముగా తగినట్లుగా ఉన్నామో లేదో చూసుకుని, ఒకవేళ లేని పక్షములో సరిచేయబడ్డానికి, బలపరచబడ్డానికి, మీ వాక్యానుసారముగా జీవించడానికి కృప చూపండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకుని మరి ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.